Bigg Boss winner పేరు ఎత్తగానే అమ్మో అంత ప్రైజ్ money fifty five lakhs, ఇంకేముంది రెమ్యూనరేషన్తో కలిపి కోటి రూపాయల పైనే కారు, లగ్జరీ కారు అది ఇది అనుకుంటాం. కానీ అక్కడ వచ్చింది ఏమీ లేదు. ఎందుకంటే ట్యాక్స్ రూపంలో ఆ ప్రైజ్ మనీలోంచి minimum fifty sixty percent deduct అయిపోతుంది. అంతా పోతే నిఖిల్కి వచ్చేది ఏమీ లేదు. విన్నర్ ప్రైజ్ ఎవరికైనా సరే కోత విధిస్తారు. దానివలన వాళ్ళకి వచ్చేది ఏమి లేదు. అంతా రెక్కలు ముక్కలు చేసుకుని కష్టపడ్డా కూడా వాళ్ళకి వచ్చేది మాత్రం పేమెంట్ మాత్రం కరెక్ట్గా వస్తుంది. మిగిలినంతా కూడా జిఎస్టీలని అయ్యని ఇయ్యని మొత్తానికైతే కోత అయితే విధిస్తారు. మనం అనుకున్నంత మనీ అయితే వాళ్ళకి రాదు. ఇలా వెళ్ళారే మూడు నెలలు వెళ్ళి కోటి రూపాయలు సంపాదించాడు అని అనుకుంటారు. అది రాంగ్. ఎందుకంటే వాళ్ళ కాస్ట్యూమ్స్కి ఏంటి వాళ్ళకి అన్నిటికీ కూడా చాలా ఖర్చు పెడతారు అందరూ కూడా. వచ్చిన దాంట్లో సగానికి దానికే పోద్ది. మనం ఏదో అనుకుంటాం దూరపు.